ఎవరు నీ గురించి ఆలోచిస్తున్నారు? ఎవరు నీ కోసం రాత్రింబవలు కష్టపడుతున్నారు? ఎవరు నీ సంతోషాన్ని నిజంగా కోరుకుంటున్నారు? నిజం చెప్పాలంటే చాలా తక్కువ మంది. బహుశా ఒకరో ఇద్దరు. మిగతా వారందరి చూపు వాళ్ళ ప్రయోజనం, అవసరం మీదే ఉంటుంది. పద, ఈరోజు ఈ వీడియోలో ఎవరేంటో తెలుసుకుందాం. అలాగే ఎవరితో ఎలా ఉండాలో, మనం ఎలా ఉండాలో కూడా తెలుసుకుందాం. నువ్వు సంతోషంగా ఉన్నావా లేదా, నువ్వు ఏడుస్తున్నావా లేదా, అది వాళ్ళకు సంబంధమే ఉండదు. కానీ నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు, నీ దగ్గర సౌకర్యం ఉన్నప్పుడు, నీ దగ్గర లాభం దొరుకుతుంది అనిపించినప్పుడు మాత్రం నీ చుట్టూ తేనెటీగల్లా గిరాగిరా తిరుగుతారు. అంటే జీవితంలో ఎన్నో కష్టాలు చూసి ఉంటాం కదా. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఫోన్ ఎత్తి మాట్లాడిన వాళ్ళు లేరు, నీ కన్నీళ్లు తుడిచే చెయ్యి కనిపించలేదు. కానీ నువ్వు కొంచెం పైకి వచ్చిన వెంటనే, నువ్వు విజయాన్ని అందుకున్న వెంటనే ఎప్పుడూ నీతోనే ఉన్నాం అని చెప్పడానికి వరుస కడతారు. కానీ వాస్తవం ఏంటి? అప్పట్లో నిన్ను పట్టించుకున్న వాళ్ళు నువ్వు గెలిస్తే నీ దగ్గరే ఉంటారు. ఎందుకంటే నీలో ఇప్పుడు వాళ్ళకి ఉపయోగం కనిపిస్తుంది. అందుకే ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఎవరు నిన్ను నిజంగా పట్టించుకోరు, ఎవరు నిజంగా నిన్ను కాపాడరు. నీ కన్నీరు తుడిచేది నువ్వే, నీ వెన్నంట నిలబడేది నువ్వే, నీకోసం నిజంగా పోరాడేది నువ్వే. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా నీ హృదయం నిన్ను నమ్ముకుంటే నీ జీవితాన్ని మార్చేది ఒక్క నువ్వే. నువ్వు గెలిచినా ఓడినా నీకు నువ్వే తోడు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. వేరే వాళ్ళ పరామర్శ కోసం చూడకు, నీకు నువ్వే తోడు అని గుర్తుపెట్టుకో. గెలిస్తే పక్క నుండి, ఓడిపోతే పారిపోయే మనుషుల కోసం వెంపర్లాడకు. ఎందుకంటే గెలుపోటములు, డబ్బులు, అప్పులు లైఫ్లో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలానే కొంతమంది మనుషులు కూడా వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచిస్తూ నిన్ను నువ్వు దూరం చేసుకోకు మిత్రమా. బాధపడేది నువ్వు, దెబ్బ తినేది నువ్వు, ఏడ్చేది నువ్వు, నడిచేది నువ్వు, ఆఖరికి గెలిచేది కూడా నువ్వే. అన్నింటిలో నువ్వే. మరి నీ లైఫ్కి ధైర్యం చెప్పాల్సింది కూడా నువ్వే. నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు చాలా అరుదు. ప్రతి ఒక్కరూ స్వార్థం కోసమే వస్తారు మన లైఫ్లోకి. నీకు అవసరమైనప్పుడు మాత్రం మాయమైపోతారు. కాబట్టి ఒకటే మార్గం ఉంది, నీపై నువ్వు ఆధారపడు. నువ్వు బలంగా ఉండు. నీ కష్టం నీ విజయానికి విత్తనమవుతుంది. గమనించు, నువ్వు ఓడిపోయినప్పుడు నవ్విన వాళ్ళే ఒకరోజు నీ విజయానికి చప్పట్లు కొడతారు. నువ్వు విలువలేని వాడివని అనుకునే వాళ్ళే ఒకరోజు నీ విలువకు తట్టుకోలేరు. కానీ ఆ రోజు రావాలంటే ఇవాళ నువ్వు ఆగిపోకూడదు.
ఇవాళ నువ్వు బలహీన పడకూడదు. జీవితానికి ఒకే పాఠం, ఎవరు నిన్ను పట్టించుకోరు, ఎవరు నీ కోసం రారు. కానీ నువ్వు నీ కోసం నిలబడితే ప్రపంచమే నీకు వంగుతుంది. నీ కన్నీళ్లు ఒకరోజు నీ శక్తిగా మారుతాయి. నీ నొప్పి ఒకరోజు నీ విజయానికి బలం అవుతుంది. అందుకే ఎవరు పట్టించుకోకపోయినా నిన్ను నువ్వు పట్టించుకో. ఎవరు వెనక్కి నెట్టినా నిన్ను నువ్వు ముందుకు నడుపు. ఎందుకంటే చివరికి ప్రపంచంలో గెలిచేది సొంతంగా నిలబడిన మనిషే. నేను నా లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా చూశాను, చూస్తున్నాను కూడా. అలాంటి సిచ్యువేషన్ అన్నీ మీతో ఇలా పంచుకుంటున్నాను మిత్రమా. ఇలాంటి విషయాలు బాధపడేది నువ్వు మాత్రమే కాదు, నేను కూడా నీలాగా, నాలాగా, మనలాగే చాలామంది ఉన్నారు. మన చుట్టూ ఉన్న వారందరికీ మనం ఆర్థికంగా సహాయపడలేకపోవచ్చు, కానీ మాటల ద్వారా అయితే సహాయం చేయగలం కదా. వీలైతే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.